Appu Chesi Pappu Kudu cinema title సాంగ్లో ఉన్నవారు లేనివారు రెండే రెండు జాతులురా, ఉన్న చోట తెచ్చుకొనుట లేనివారి హక్కురా అంటారు పింగళి గారు. అప్పు చేయడం తప్పు కాదట. ఎందుకంటే ఈ లోకంలో ఎన్నో జాతులున్నట్లు కనబడినా నిజానికి అసలైన జాతులు మాత్రం రెండే రెండట. అవి డబ్బున్నవారి జాతి, డబ్బు లేనివారి జాతినట. ఈ లోకం నడిచేదే డబ్బుతో కాబట్టి లేనివారు ఉన్నవారి దగ్గర అప్పు చేయడం తప్పు కానే కాదట. అందువల్ల దొంగతనము తప్పురా, దోపిడీలు ముప్పురా, అందినంత అప్పు చేసి మీసం మెలితిప్పరా అంటూ డబ్బు అవసరం పడినప్పుడు అప్పు గురించి తప్ప వేరే ఆలోచన ఏదీ చెయ్యొద్దంటారు. అంతేకాకుండా వేలి ముద్ర వేయరా, సంతకాలు చేయరా, అంతగాను కోర్టుకెళితే ఐపీ బాంబుందిరా అంటూ అప్పు ఎగ్గొట్టే మార్గాలు కూడా ఉపదేశిస్తారు. సందర్భానికి తగ్గట్టుగా హాస్యం ఒలికించేలా పాట వ్రాసిన ఈ ప్రపంచం ధనిక బీద అనే రెండు జాతులుగా విడిపోయి ఉందనే సత్యాన్ని కూడా మనకు గుర్తు చేస్తున్నారు పింగళి గారు.